హాయ్ అండి, అందరికీ నమస్తే. బ్లౌజ్ కుట్టిన తర్వాత లాస్ట్కి కుట్లు వేస్తాం కదా, అవి స్ట్రైట్గా రావట్లేదా? అయితే ఒకసారి ఇలా చేయండి. మనం ముందుగా అయితే ఆల్తీ బ్లౌజ్ అయితే తీసుకుంటాం కదా, దాని కొలతకైతే చేతుల ముందర భాగం ఈ విధంగా అయితే కొంచెం రఫ్ చేసుకోండి, అన్నీ కరెక్ట్ పెట్టుకొని ఈ విధంగా సంఖలో వచ్చేసి వాళ్ళ కొలతది ఏడు వరకు ఉంటుందో ఆడ వరకు ఈ విధంగా అయితే మార్క్ వేసుకోండి. మనం బాగా పైన కొంచెం కుట్టిన తర్వాత సంఖలో వేసుకున్న తర్వాత మనం అంతా బాగా నీట్గా సెట్ చేసుకొని సంఖ వరకు మాత్రమే కుట్టు వేసుకోండి. చూడండి, ఈ విధంగా సంఖ వరకు వేసుకున్న తర్వాత మళ్ళీ కింద మనము ఎక్కడైతే గుర్తు పెట్టుకున్నామో కొలత వాళ్ళ కొలత అక్కడి వరకు అయితే కింద వేసి రఫ్ చేయండి. ఈ విధంగా చేస్తే మనకి నీట్గా వస్తుంది, చక్కగా వస్తుంది. కానీ ఇప్పుడు వేసే కుట్లు మాత్రము పైనుంచి వేయకుండా ఈ విధంగా కింది నుంచి వేయండి. ఎన్ని కుట్లన్నా కానీ 2 కానీ 3 కానీ ఈ విధంగా కింది నుంచే వేయండి. ఫస్ట్ వేసే కుట్టు మాత్రమే మనం పైన హ్యాండ్స్ చూసుకొని మనము సంకను చూసుకొని వేసుకుంటాం కదా, అదొక్కటి వేసిన తర్వాత మళ్ళీ మిగతా 2 కానీ 3 కానీ కుట్లు కింది నుంచే వేయండి. చూసారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చినాయో. లాస్ట్కి మనము ఎక్కువ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఈ విధంగా నీట్గా అయితే ఒక స్టిచ్ వేయండి. చూడండి, చాలా స్ట్రైట్గా వచ్చినాయి కదా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks.